తూర్పుగోదావరి జిల్లా కడియం నర్సరీలో పాగా వేసిన చిరుత జాడ కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. గత మంగళవారం ఓ రైతుకు తారసపడిన చిరుతపులి అటవీశాఖ ఏర్పాటు చేసిన ట్రాప్ సీసీ కెమెరాలకు చిక్కలేదు. అధిక జనాభా కలిగిన ప్రాంతాలు కావడంతో అది ఎటువైపు వెళ్లింది అన్న అంశంపై తీవ్ర భయాందోళన నెలకొంది.
తూర్పుగోదావరి జిల్లాలో చిరుత కోసం అటవీ సిబ్బంది అన్వేషణ ముమ్మరంగా కొనసాగుతోంది. గత ఇరవై రెండు రోజులుగా జనాల్ని హడలెత్తిస్తూ అటవీ శాఖను ముప్పు తిప్పలు పెడుతున్న చిరుతపులి తప్పించుకుని తిరుగుతోంది. పాదముద్రలు సేకరించి చిరుత సంచరిస్తున్నట్టు నిర్ధారించిన అటవీ అధికారులు ఇరవై ట్రాప్, పది సీసీ కెమెరాలు, బోన్లు ఏర్పాటు చేశారు. డ్రోన్ కెమెరాలతో చిరుత ఆచూకీ కోసం నర్సరీల్లో జల్లెడ పట్టారు. అయినా ట్రాప్ కెమెరాలకు చిక్కలేదు. భారీ వర్షం కురవడంతో పాదముద్రల సేకరణకు కూడా తీవ్ర ఆటంకం ఏర్పడింది. దీంతో కడియపులంక, బుర్రిలంకలో తీవ్ర అలజడి నెలకొంది. జనం నర్సరీల్లో పనులు మానుకుని భయం భయంగా కాలం వెళ్లదీస్తున్నారు.
చిరుతపులి రాజానగరం నుంచి రోడ్డు దాటి ఇతలకు వచ్చిందంటండి. ఫారెస్ట్ వాళ్ళు మనుషులు ఉండకూడదు అంటున్నారండి. ఇక్కడ వీళ్ళు ఎవరు ఉండకూడదు, వీళ్ళు ఉంటే పడదు అని చెప్తున్నారండి వాళ్ళు.
అది అది అక్కడ ఉందో లేదో ఎవరికైతే వెళ్తుంది ఇప్పుడు. ఇంకా అంటే అది ఇక్కడ ఉందండి, నేను చేలోకి వెళ్తలేదు కదండి. కూలీలకి ఉత్పత్తి పోనట్టే కదా వాళ్ళకి. మరి వాళ్ళు మనీ పని చేసుకుంటే కానీ డబ్బులు వస్తాయి.
ఇక్కడ పులి తిరుగుతుందండి వారం రోజులు మట్టి భయపెడుతున్నారు ఇక్కడ జనం. మరి భయపడి మామూలు నిద్ర పడతలేదండి ఇక్కడ. అదే ఇక్కడ ప్రతి ఎవరి పనుల్లోకి వెళ్తలేదండి ఇక్కడ.
ఈ పులి ఏ పక్క వెళ్ళిందన్నది వైనం లేదు. ప్రజలు మాత్రం చాలా ఆందోళన, భయ ఆందోళనగా ఉన్నారు. ఇక్కడ మనిషికి చేలోకి వచ్చినా సరే ప్రశాంతం లేదు, ఏమవుద్దో ఏమవుతుందో భయం భయం ఆందోళనతోటి గురైపోతున్నారు. మీరు ఈ నర్సరీ రైతులను ఆదుకోవాలని కోరుతున్న ప్రభుత్వాన్ని.
డిఎఫ్ఓ గారు, ఫారెస్ట్ ఆఫీసర్లు, రెవెన్యూ వాళ్ళు వీళ్ళందరూ బోన్లు గట్టా అరేంజ్ చేసి అన్నీ చాలా కృషి చేస్తున్నారు. కానీ దీన్ని విశ్వ ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ ఇది దీని జాడ దొరుకుతలేదు. దీన్ని బేగా పట్టుకోమని కొంచెం మా రిక్వెస్ట్ అండి.
చిరుతపులి నర్సరీల్లోనే ఉందా లేక వచ్చిన దారిలో దివాన్ చెరువు అభయారణ్యం వైపు వెళ్లిందా అన్నది తేలాల్సి ఉంది. అలాగే కడియం చుట్టుపక్కల మండపేట, ఆలమూరు వైపు పయనించిందా అన్న అనుమానాలు ఉన్నాయి. చిరుత ఆచూకీ కోసం అన్వేషణ కొనసాగిస్తామని అటవీ అధికారులు చెబుతున్నారు.
చిరుతపులి ఎక్కడైతే మూవ్ చేస్తా మూవ్ అవుతుంది అని మేము అనుమానించామో అక్కడ అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ దాని యొక్క కదలికలు మేమేమి గమనించలేదు. భారీ వర్షం కురియటం, దాని అడుగుజాడలు ఏమి గమనించలేదు, కనపడలేదు మాకు పాదముద్రలు. అదేవిధంగా ట్రాప్ కెమెరాలో నిక్షిప్తమైన ఫొటోస్ అన్నీ కూడా మేము మళ్ళీ డౌన్లోడ్ చేసి చూసాం. ఆ సమాచారంలో కూడా ఎక్కడ చిరుతపులి కదలికలు మేము గమనించలేదు. మరలా దాని కదలికలు మాకు ఎక్కడన్నా ప్రత్యక్షంగా ఎవరన్నా చూసినా లేదంటే దాని అడుగుజాడలు ఎక్కడన్నా గమనించినా దాన్ని బట్టి మేము తదుపరి కార్యాచరణని మేము నిర్ధారించుకుంటాం. మేము గతంలో ఏవైతే ఈ చిరుత ఆపరేషన్లో దీన్ని పట్టుకునే కార్యక్రమంలో భాగంగా అందరికీ అవేర్నెస్ కోసం ప్రజలకు ఏవైతే సూచనలు ఇచ్చామో అవన్నీ కూడా దయచేసి పాటించండి. ఎవరు కూడా భయపడవలసిన అవసరం అయితే ఏమీ లేదు.
అటవీ శాఖ ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల్లో చిక్కకపోవడం, జనాలకు కనిపించకపోవడంతో చిరుతపులి ఎటువైపు సంచరిస్తోందన్నది తీవ్ర ఉత్కంఠ, భయాందోళన కలిగిస్తోంది.